హలో అండి, బియ్యంతో కురుకురేలు చాలా అంటే చాలా బాగున్నాయి. బియ్యంతో ఎప్పుడైనా మీరు ట్రై చేశారా? ఒకసారి ట్రై చేయండి, సూపర్ ఉంటాయి. చూడండి ఎంత బాగా వచ్చాయో. మరి ఎలా ఏంటి అనేది ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం, ఇంకా స్కిప్ చేయకుండా చూసేయండి.
Hi friends, welcome to Kavyas kitchen and vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మా ఛానల్ మరింత ముందుకు అయితే వెళ్తుంది. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఈ రోజు మన ఛానల్లో వచ్చేసి చాలా అంటే చాలా ఈజీ స్నాక్స్ అయితే చేయబోతున్నాను. పిల్లలకి అయితే చాలా ఇష్టం అనమాట. అది అదేంటో తెలుసా? కురుకురే. కురుకురే మీరు బయట కొని ఇస్తా ఉంటారు, ఇంట్లో చేసి ఒకసారి ఇవ్వండి, చాలా అంటే చాలా బాగుంటాయి అనమాట. ఏం కురుకురే తెలుసా? బియ్యంతో అయితే కురుకురే చేయబోతున్నాను. ఇక్కడ వచ్చేసి బియ్యంతో చేస్తున్నాను. మరి అది ఎలా ఏంటి అనేది మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. బియ్యంతో కురుకురే చూడండి, స్కిప్ చేయకుండా. ఇంకా లేట్ ఎందుకు, వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
చూసారు కదా, బియ్యంతో కురుకురే అనుకున్నాం కదా. ఫస్ట్ బియ్యం అయితే తీసుకున్నాను చూడండి. ఇవైతే మంచి బియ్యం అనమాట. మంచి బియ్యమే, స్టోర్ బియ్యం అయితే కాదు, మంచివే తీసుకున్నాను. నీట్గా క్లీన్ చేసేసుకొని అయితే తీసేసుకున్నాను. ఇలా చేసుకోండి, చాలా అంటే చాలా బాగుంటాయి. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తినేస్తారనమాట. ఈవినింగ్ స్నాక్స్ ఇలా చేసి ఇవ్వండి, ఇష్టంగా అయితే తినేస్తారు. మరి బియ్యంతో కురుకురేలు అన్నాను, మరి ఎలా అనుకుంటున్నారా? మరి చూస్తేనే కదా మీకు అర్థమవుతుంది. ఇప్పుడైతే ఇంకా ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేద్దాం. ఇప్పుడైతే ఒక కడాయి అయితే పెట్టేశాను. దీన్ని అయితే ఆన్ చేసేసుకుందాం. ఇంకా ఇప్పుడు నేనైతే ఒక కప్పు తీసుకున్నాను కదా, అవైతే వేయించుకుంటున్నాను. మీరు మీ ఇష్టం అండి, ఎన్ని చేసుకోవాలనుకుంటున్నారో అంతైతే తీసుకొని చేసుకోవచ్చు. ఫస్ట్ వీటిని అయితే సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. మరి హైలో పెట్టి వేయించకండి, ఎందుకంటే మాడిపోతాయి అన్నమాట. సిమ్లో పెట్టుకొని వేయించుకోండి. మీరు ఈ ప్లేస్లో పొడి బియ్యం పిండి తీసుకున్న బాగు అంత బాగుండదు అనమాట. ఇలా చేసుకుంటేనే చాలా బాగుంటాయి టేస్ట్ వచ్చేసి. ఎందుకంటే మనం వేయించుకుంటాం కదా, అందుకోసం అనేసి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. లేదు మాకు ఇదంతా ప్రాసెస్ వద్దు అంటే మీరు పొడి బియ్యం పిండి అయినా తీసుకోవచ్చండి. ఇంకా మీ ఇష్టం, ఎలా అయినా చేసుకోవచ్చు. ఇలా రెండు మూడు నిమిషాలు అయితే వేయించుకోవాలి. ఇలా వేయించుకున్నాక గ్యాస్ అయితే ఆఫ్ చేసేసాను. ఇప్పుడు ఇంకా వీటిని చల్లారనిద్దాం. ఇప్పుడైతే ఫస్ట్ ఇలా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి అయితే వేసుకుంటున్నాను. మీరు ఒకవేళ ఎక్కువ చేసుకోవాలనుకుంటే పిండి మిషన్లో పట్టించుకొని వచ్చుకోవచ్చు అనమాట, పొడి బియ్యం పిండిని. అలా నేనైతే కొన్ని కాబట్టి మిక్సీ జార్లోకి అయితే వేస్తున్నాను. ఇప్పుడు దీన్ని మెత్తగా అయితే మనం మిక్సీ పట్టేసుకుందాం. పొడిలాగా, మన బియ్యం పొడిలాగా రావాలన్నమాట. ఇప్పుడు ఇలా మెత్తగా కావాలి చూడండి. ఇప్పుడు దీన్ని ఒక జల్లెల్లోకి అయితే వేసుకొని జల్లించుకుందాము. ఎందుకంటే నూక అనేది ఉంటుంది కాబట్టి జల్లించుకుందాము.
ఇలా అంతా కూడా జల్లించుకోవాలి. ఇలా నూకలాగున్నది మీరు ఇడ్లీ ఇది ఉంటుంది కదా, ఉప్మా చేసుకునేటప్పుడు ఆ రవ్వలోకి వేసుకొని అయినా చేసుకోవచ్చు, వేస్ట్ చేయకుండా కొంచెం ఉంది కాబట్టి. ఇలా మెత్తగా అయితే పట్టేసుకోవాలన్నమాట జల్లెడ. ఇప్పుడు వచ్చేసి మనం కొలుచుకుందాం ఎంత ఉందో. చూసారు కదా, నేను వేరే గిన్నె తీసుకున్నాను అనమాట. ఈ గిన్నెతో అయితే నాకైతే హాఫ్ కప్పు ఉందన్నమాట. ఇప్పుడు హాఫ్ కప్పునైతే ఒక గిన్నెలోకి అయితే వేసేసుకుంటున్నాను. హాఫ్ కప్పు బియ్యం పిండి అయితే అయింది. మీరు ఎక్కువ చేసుకోవాలనుకున్న వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకే ఇందులోకి టూ స్పూన్స్ అంతా శనగపిండి అయితే వేసుకుంటున్నాను. దీన్ని కూడా జల్లించుకుంటున్నాను అనమాట, ఎందుకంటే నూకలాగుంది. ఇప్పుడు మొత్తం కూడా కలిపేసుకుందాము. శనగపిండి ఓ రెండు స్పూన్లంతా వేసుకోవాలి చూడండి. ఇలా వేసుకున్నాక మొత్తం కూడా కలిపేసుకోవాలి. చాలా ఈజీ, మీకు చూపించడం వల్ల లేట్ అవుతుందన్నమాట. ఇలా పిల్లలకి చేసి ఇవ్వండి, ఇష్టంగా తినేస్తారు. ఇప్పుడు ఇందులోకి కొంచెం సాల్ట్ అయితే వేసుకొని మరొకసారి కలిపేసుకోండి. మొత్తం కూడాను కలిసేలాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి పెట్టేసుకొని ఇప్పుడు మనం ఏ కప్పుతో అయితే కొలుచుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వాటర్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు దీంతో అయితే మనము రవ్వ ఇది బియ్యం పిండి తీసుకున్నాం కదా, హాఫ్ కప్పు, ఒక కప్పు వాటర్ అయితే వేసుకోవాలి. నీళ్ళు వేసుకొని ఇది బాగా మరిగించాలి. ఇలా వాటర్ బాయిల్ అవుతున్నప్పుడు ఉడుకుతున్నప్పుడు ఈ పొడి బియ్యం పిండిని అయితే వేసేసుకోవాలి. వేసుకొని మొత్తం కూడా కలిసేలాగా కలిపేసుకోవాలి చూడండి. ఎక్కడ అనేది ఉండలు లేకుండా మొత్తం కలిపేసుకోవాలి. ఇలా ప్రెస్ చేస్తూ బాగా కలిపేసుకోండి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాలు అలా కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకొని మరి ఉడికించుకోవాలి కొద్దిసేపు. ఇప్పుడు కొద్దిసేపు మూత పెట్టుకొని అయితే ఉడికించుకుందాము. ఇప్పుడు ఒక నిమిషం కానీ రెండు నిమిషాల తర్వాత కానీ చూద్దాము. చూసారు కదా, మనకి పిండి వచ్చేసి ఇలా ఉండాలి. మనకి ఎక్స్ట్రా ఏదైనా వాటర్ ఉన్నా అదంతా కూడా పోతుంది. చూసారు కదా, ఇలా ఉన్న తర్వాత ఇప్పుడైతే గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకుందాము. ఇప్పుడు వీటిని కొద్దిసేపు చల్లారనిద్దాము. చల్లారితేనే మనకి చేసే కురుకురేలు అనేది వస్తుందన్నమాట. ఇప్పుడు చల్లారిన తర్వాత చూద్దాం మిగతా ప్రాసెస్ అనేది. ఇప్పుడు ఇలా చల్లారిన తర్వాత ఇలా చేత్తో బాగా పిసుక్కోవాలి అండి, కలుపుకోవాలి. ఇలా మొత్తం కూడా ఇలా ప్రెస్ చేసుకుంటూ కలుపుకోవాలి. మీరు ఎక్కువ చేసుకోవాలనుకుంటే ఎక్కువ చేసుకోవచ్చు. ఇలా ఒకవేళ మీకు ఆరిపోయినట్టు అనిపిస్తే చేతికి తడిలాగా చేసుకొని కూడా చేసుకోవచ్చు. హాఫ్ కప్కి ఒక కప్పు వాటర్ అయితే కరెక్ట్ సరిపోతుంది నీళ్ళు అనేది. ఈవినింగ్ స్నాక్స్ పిల్లలకి ఇలా చేసి ఇవ్వండి బయట కురుకురేల కంటే. ఇలా ఇలా కలుపుకున్న తర్వాత ఇలా కొంచెం కొంచెం అయితే తీసుకొని ఇలా కొంచెం కొంచెం అయితే తీసేసుకోవాలి చూడండి. ఇలా కొంచెం కొంచెం తీసుకొని ఇలా చేత్తో మనం కురుకురేలాగా చేసేసుకోవాలన్నమాట.
ఇలా చేత్తో ఇలా బాగా ప్రెస్ చేసుకుంటూ మరి మనకి షేప్ రావాలంటే ఇలా ఇలా కురుకురే షేప్ అయితే చేసేసుకోవాలి. కొంచెం సన్నగా చేసుకోండి, లోపల అనేది బాగా కాలుతుంది. కొంచెం కొంచెం పిండి అయితే తీసేసుకొని ఇలా ఫస్ట్ అయితే ఇలా రౌండ్గా అయితే చేసుకోండి, ఎందుకంటే మనకి పర్ఫెక్ట్గా అనేది వస్తుంది. ఇప్పుడు ఇలా ఇలా చేసుకున్న తర్వాత చూసారు కదా, ఇలా సన్నగా ఉండాలన్నమాట. ఇలా ఏలతో కొంచెం ప్రెస్ చేసినట్టు వేస్తే మనకి కురుకురే షేప్ అనేది వస్తుంది. చూసారు కదా, కురుకురే షేప్ అనేది వస్తుంది. ఇలా అయితే మొత్తం కూడా చేసేసుకోవాలి చూడండి అన్నీ కూడాను. ఇప్పుడు ఇలా కొన్ని చేసేసుకున్న తర్వాత ఫస్ట్ వీటిని అయితే వేయించుకుందాము, ఎందుకంటే అన్నీ ఒకేసారి సరిపోవు. ఇక్కడ కొన్ని అయితే చేసేసుకున్నాను, ఇంకా పిండి అయితే ఉందన్నమాట. మీకు ఆరిపోయినట్టు అనిపిస్తే కొంచెం తడి చేసుకోవచ్చు అనమాట చేతికి. ఫస్ట్ వీటిని అయితే వేయించుకుందాం. ఆయిల్ వేసుకొని డీప్ ఫ్రై అయితే చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ అయితే వేసిన చూడండి. మన డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ వచ్చేసి ఎక్కువ వేడి ఎక్కకూడదండి, ఎందుకంటే వేసిన వెంటనే మాడిపోతాయి, ఇది గుర్తు పెట్టుకోండి. మా మీడియంగా ఆయిల్ వేడి ఎక్కాలన్నమాట, ఎక్కువ మటుకు ఎక్కకూడదు. ఆయిల్ ఇలా మీడియంగా వేడెక్కిన తర్వాత ఇలా వేసేసుకోవాలి. మనం వే చేసి పెట్టుకునేవి ఇలా అన్నీ ఎన్ని అయితే పడతాయో అన్నీ అన్నీ కూడా వేసేసుకోవాలి చూడండి. ఎలా అంటే ఇవైతే పెద్ద కలర్ అయితే చేంజ్ అయినట్టు అనిపించవు, మనం అప్పుడే చూసుకొని ఆఫ్ చేసుకోవాలి. అప్పుడే మనకి క్రిస్పీగా అయింది లేనిది తెలుస్తుంది కదా. అలా ఇవి వచ్చేసి మీడియంలో పెట్టుకొని వేయించుకోవాలండి, హైలో పెట్టి అస్సలు వేయించుకోకూడదు, మాడిపోతాయి అన్నమాట.
సరే.
ఇలా అయితే సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇలా మధ్య మధ్యలో ఒకసారి కలుపుకుంటూ ఉండాలి. చూసారు కదా, కొంచెం అంటే కొంచెం కలర్ చేంజ్ అయ్యి ఇంకా కొంచెం అన్నమాట, ఎక్కువ కలర్ చేంజ్ కాకూడదు. అప్పుడే మనకి సౌండ్ అయితే వస్తుంది చూడండి. నూనె కూడా ఏమి ఎక్కువ అస్సలు పీల్చదు. పిల్లలు అయితే ఇష్టంగా ఎంజాయ్ చేసుకుంటూ తింటారు అనమాట. బయట కురుకురేల కంటే ఇలా చేసి ఇవ్వడం ఇష్టం కదా, ఇష్టపడతారు కదా, మంచిది కూడా. ఇలా వచ్చిన తర్వాత తీసేసుకోవాలి. సౌండ్ అయితే చూడండి, సౌండ్ వస్తుంది కదా, ఇలా క్రిస్పీగా రావాలన్నమాట. ఇప్పుడు ప్లేట్లోకి అయితే వేసుకుందాము. ఇలా అన్నీ కూడా తీసేసుకోవాలి. ఆయిల్ అంతా పోయిన తర్వాత ప్లేట్లోకి అయితే వేసుకోవాలి. సౌండ్ అయితే ఎంత బాగా వస్తుంది చూడండి. ఇలా కలర్ అయితే ఇలా ఉండాలి. ఇప్పుడు మిగతావి కూడా చేసి పెట్టేసుకున్నాం కదా, ఇవి కూడా వేసేసుకుందాము. ఇలా అన్నీ ఒకేసారి వేసేసుకోవచ్చు, ఏమి విరిగిపోయి వచ్చేసి. ఇలా ఎన్ని అయితే పడతాయో అన్నీ అయితే వేసేసుకొని సేమ్ ఇప్పుడు ఇలా వేయించుకున్నాము, సిమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి సేమ్ అలాగే. ఇలాగే అన్నీ ఎన్ని అయితే అన్నీ అయితే వేయించుకోవాలి చూడండి. ఇలాగే అన్నీ అయిన తర్వాత చూద్దాం మరి.
ఇంకా అన్నీ కూడా ఇలాగే వేయించేసుకున్నాను చూడండి. అన్నీ కూడా అయిపోయాయి. ఇప్పుడైతే ఇలా అన్నీ కూడా ఆయిల్ పోయేలాగా తీసేసుకోవాలి. చూసారు కదా ఎలా సౌండ్ అయితే వస్తున్నాయో. ఇలా అన్నీ కూడా ఇంకొక దాంట్లోకి అయితే వేసేసుకున్నాను. నేను తీసుకున్న పిండికి అయితే ఇవన్నీ అయ్యాయి అనమాట. మనకి ఆయిల్ కూడా ఎక్కువ పీల్చుకోలేదు చూడండి అసలుకి. చూసారు కదా ఎలా సౌండ్ అయితే వస్తున్నాయో, ఇలా క్రిస్పీగా ఉండాలన్నమాట. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి కారము, జీలకర్ర పొడి, ఉప్పు. ఉప్పు మనం వేసుకున్నాం కాబట్టి కొంచెమే వేసుకోవాలండి, ఎక్కువ వేసుకోవద్దండి. అలాగే మీ దగ్గర చాట్ మసాలా ఉంటే చాట్ మసాలా కూడా వేసుకోండి. ఇలా మొత్తం కూడా కలిపేసుకుందాం. ఇప్పుడు ఇప్పుడు వీటిని బౌల్లోకి అయితే వేసుకుందాము. ఇప్పుడు ఈ పొడిని అయితే వేసేసుకోవాలి. వేసేసుకొని మొత్తం కూడా కలిసేలాగా కలిపేసుకోవాలి. ఇలా మొత్తం కూడా కలిపేసుకోవాలి చూడండి. ఇప్పుడు మనకి కురుకురే అనేది రెడీ అయిపోయింది చూడండి. ఇలా లోపల వచ్చేసి చూసారా ఎంత గుల్లగా ఎంత బాగా వచ్చిందో. లోపల ఇలా రావాలన్నమాట, పర్ఫెక్ట్గా కాలినట్టు ఇలా. ఇప్పుడు టేస్ట్ అయితే చూద్దాం. ఇంకా చూసారు కదా మన కురుకురేలు మనం ఎలా కొంటామో అలాగే ఉన్నాయన్నమాట లోపల కూడాను. చూసారు కదా ఎంత క్రిస్పీగా లోపల కూడా ఎంత బాగా కాలాయో, ఇలా బొక్కలాగా పడింది చూడండి, ఎంత బాగా వచ్చినాయి సేమ్ మన కురుకురేలాగా. ఇప్పుడు టేస్ట్ అయితే చూద్దాం. ఇంకా సౌండ్ వినిపిస్తుందో లేదో మీకు, అంత క్రిస్పీగా భలే వచ్చినాయి అనమాట. బియ్యంతో కురుకురే ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటాయి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. అలాగే నేను చేసిన బియ్యంతో కురుకురేలు ఎలా ఉన్నాయో చూసి ట్రై చేసి కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching, bye.